ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 57వ రోజున శ్రీ నృసింహ పురాణంలో అలా పాండవులు అడవిలో ప్రయాణిస్తూ ఉండడం, ఆ యొక్క జయధ్వజ మహారాజు యొక్క ఆ కథా అంశములను ఈరోజు కూడా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, మనం ముందుగా ప్రతినిత్యము కూడా ఆహోబడ నవనారసింహమూర్తులలో మూడో మూర్తి అయినటువంటి ఆ మాలోల నరసింహస్వామి వారి గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, దేవతా కార్యసిద్ధ్యర్థం సవాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం మంగళం తం ప్రణమామ్యహం. హరి నిజ నిలయం అహోబలం హరి విరించిన తమహోబలం అరుణమనిషికరమహోబలం హరిదైత్యహరణమహోబలం అనిశముదలచరో అహోబలం అనంత ఫలదం అహోబలం బహోబలం అనంత ఫలదం బహోబలం హరి నిలయ నిలయం బహోబలం హరి విరించినుతహోబలం అరుణమణిశిఖరమహోబలం హరిదైత్యహరణ మహోబలం. జై జయ లక్ష్మీ నృసింహ భగవానికి జై. ఈ రోజున మాలోల నరసింహస్వామి వారి గురించి తెలుసుకుంటున్నాం. వారిజా వారిజ భయైః వాణీపతి ముఖేశ్వరైః మహాదాయ బహుందార మాలోలాయాస్తు మంగళం. ఆహోబల క్షేత్రంలో వేదాద్రి పర్వతం మీద లక్ష్మీ నృసింహస్వామిగా, మానగా లక్ష్మీ, లోలానగా ప్రియుడు అని అర్థం. ఈ దేవాలయానికి మార్కొండ లక్ష్మమ్మపేటు అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా ఎగవ అహోబిలానికి 1.5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉన్నది. స్వామివారు ప్రసన్నమైనటువంటి ఆకృతులు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఆ వేదాద్రి శిఖరాన చదునైనటువంటి ప్రదేశంలో ఈ చక్కనైనటువంటి దివ్య మంగళప్రదమైనటువంటి ఆ మాలోల నరసింహస్వామి వారి యొక్క గుడి నిర్మించబడింది. ఇక్కడ యొక్క శిల్పము వామపాదాన్ని మడుచుకుని దక్షిణ పాదాన్ని అంటే కుడి పాదాన్ని వంచి క్రిందకు వదిలి సుఖాసీనుడిగా ఉన్నాడు స్వామి.
అలా స్వామివారి యొక్క ఎడమ తొడ మీద లక్ష్మీదేవి, స్వామివారి యొక్క వామహస్తం అంటే ఎడమహస్తం లక్ష్మీదేవిని ఆలింగనం చేసుకుంటున్నట్లుగా ఉంటుంది. స్వామివారు శంఖ, చక్ర, వరద ఇత్యాది హస్తములతో ఉంది ఆ విగ్రహం. అలా భూతలం నుండి ఆవిర్భవించినటువంటి తామరపై లక్ష్మీదేవి యొక్క పాదములు ప్రకాశిస్తూ ఉంటాయి. ఇది ఒక ప్రశాంతమైనటువంటి సుందరమైనటువంటి ప్రదేశం. ఎవరైతే ధ్యానం చేసుకుంటామని అనుకుంటారో, ఎవరైతే అనుష్ఠానం చేసుకుందాం అనుకుంటారో, ఎవరైతే దీక్షను ఆచరిద్దామని అనుకుంటారో ఇది చక్కటి ప్రదేశం. అలా లక్ష్మీ సమేతంగా పరమ సౌమ్యంగా శాంత రూపంలో గోచరించేటువంటి ఆ యొక్క మాలోల నరసింహస్వామి వారు, ఆ మూర్తి మాలోల నరసింహస్వామి మూర్తి అని చెప్తారు. అలా 9 రూపములతో వెలిసినటువంటి స్వామి తనకు తానుగా కోరి అహోబిల మఠంలో ఉండేటువంటి పీఠాధిపతుల యొక్క సంచారంలో ఆ యొక్క నిత్య పూజల్ని కూడా, నిత్య కైంకర్యములను కూడా అందుకుంటూ ఉన్నారు. ఆయన ఏ మూర్తియే. అలా అనేక మంది అక్కడ ఉండేటువంటి యతీంద్రులందరూ కూడా ఈ యొక్క ఆలయమునంతా కూడా పునర్నిర్మాణం చేశారు 2001వ సంవత్సరంలో. అలాగే ఇక్కడ భక్తులు చేరుకోవడానికి కూడా చక్కనైనటువంటి దారిని కూడా ఏర్పాటు చేశారు. ఇదంతా స్వామి యొక్క మహిమ చూడండి. ఈ రోజున ఆ భగవంతుడి యొక్క దేవాలయం యొక్క కట్టితే ప్రతిష్ఠ చేసి పూజించినట్లయితే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేటువంటి సందర్భంలో స్వామివారు మనందరి యందు అనుగ్రహించి ఈ యొక్క అహోబల క్షేత్రంలో దేవతల చేత ప్రతిష్ఠించబడినటువంటి ఆ దివ్యమంగళప్రదమైనటువంటి ఆ నవనారసింహ స్వాముల వారి యొక్క ఆ యొక్క మహాత్మ్య విగ్రహ మహాత్మ్యమును కూడా మనం ఈ రోజున తెలుసుకుంటున్నాం. ఇదంతా కూడా స్వామి యొక్క మహిమ అని ఈ సందర్భంలో కాకతాళీయంగా ఈ 4 మంచి వాక్యాలు చెప్పడానికి అవకాశం కలిగినా ఇదంతా కూడా స్వామి యొక్క మహిమగా మనం భావించాలి. అంటే ఈ యొక్క స్వామిని ప్రతిష్ఠించి పూజించినట్లయితే ఎటువంటి ఫలితం కలుగుతుందని అనేటువంటి అంశములను, వాటి యొక్క ఫలితాలని తెలుసుకునేటువంటి ఈ యొక్క మంగళప్రదమైనటువంటి వాక్యాలు వినేటువంటి సందర్భంలో ప్రత్యేకంగా ఈ భూమండలం మీద స్వామివారి యొక్క కథ జరిగినటువంటి యథాతథంగా ఉన్నటువంటి ఆ నవనారసింహమూర్తుల యొక్క దివ్యమంగళప్రదమైనటువంటి ఆ యొక్క సేవా కైంకర్య విషయం కూడా ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఇదంతా స్వామివారి యొక్క అనుగ్రహం తప్ప మరి ఒకటి కాదు అని తెలియజేస్తూ నరసింహస్వామి వారి యొక్క పురాణంలో తదుపరి అంశంలోకి వెళ్తున్నాం మనం. మరలా ధర్మరాజు ఇలా అడిగినటువంటి మీదట ఆకాశవాణి అంటోంది, మహారాజా, నీ ఎదుట నిలిచినటువంటి వాడు ముని కాదు, వాడు రాక్షసుడు. ఇదంతా వాడి దుష్టమైనటువంటి మాయ. అవి విని ఆ యొక్క మాటలన్నీ కూడా ఆకాశవాణి ద్వారా ధర్మరాజు విన్నాడు. అప్పుడు భీముడు కోపంతో అలా పారిపోతూ ఉన్నటువంటి రాక్షసుడి యొక్క నెత్తి మీద వేగంగా ఒక్క గుద్దేశాడు. రాక్షసుడు కూడా రౌద్రంతో భీముడిని కొట్టాడు. ఈ విధంగా భీముడికి రాక్షసుడికి మధ్య దారుణమైనటువంటి యుద్ధం జరిగింది. చివరికి భీముడు అతి కష్టం మీద అతన్ని లావైనటువంటి తలను ఛేదించాడు. ఇప్పుడు అర్జునుడు ఆశ్రమానికి చేరితే అక్కడ ఉండేటువంటి ఆ మాయా కపట మునైనటువంటి ఆ రాక్షసుడు ముని రూపంలో ధ్యాన నిమగ్నుడై ఉన్నట్టుగా నటించినటువంటి ఆ బహురోముడు అనేటువంటి రాక్షసుడు అలా అర్జునుడు ఆశ్రమానికి చేరితే అక్కడ ముని కానీ భార్య ద్రౌపది కానీ అక్కడ ఆ అర్జునుడికి కనపడలేదు. అర్జునుడు చెట్టెక్కి చూశాడు. పతివ్రత అయినటువంటి అతని భార్యను భుజాల మీద కూర్చోబెట్టుకుని త్వర త్వరగా పారిపోతూ ఉండేటువంటి ఆ యొక్క కపట ముని అయినటువంటి ఆ యొక్క మునిని అర్జునుడు ఆ చెట్టు మీద కూర్చొని అక్కడి నుంచి పరికించి అలా చూశాడు ఆ బహురూముడు అనేటువంటి రాక్షసుడు చేసేటువంటి పనిని. అలా ద్రౌపది దుష్టుడైనటువంటి రాక్షసుడిని బలవంతంగా తీసుకోబడుతూ అలా తీసుకోబడుతూ ఉండేటువంటి దుఃఖంతో ఓ భీమా భీమా ధర్మపుత్ర అర్జున అని అరుస్తూ కనిపించింది. అప్పుడు అర్జునుడు ఆమెను చూసి ధ్వని చేస్తూ అరణ్యంలో ఆ బహురూముడి అనేటువంటి ఆ కపట ముని వెంట వెళ్ళాడు. వేగంగా చెట్లను పడవేస్తూ వెళ్ళగా ఆ రాక్షసుడు ద్రౌపదిని అక్కడే విడిచి భయం చేత త్వరగా పరుగెత్తాడు. అయినా కూడా అర్జునుడు కోపంతో అతను ఏమాత్రం కూడా వదలలేదు. రాక్షసుడు పరిగెడుతూ ఒక చోట నేల మీద పడిపోయాడు. వెంటనే అతను నాలుగు చేతులతో శంఖము చక్రము మొదలైనటువంటి ఆయుధాలు పీతాంబరం ధరించి సాక్షాత్ విష్ణు రూపంతో ఉండేటువంటి ఒక స్వామి కనపడ్డాడు. అప్పుడు అర్జునుడు మిక్కిలి ఆశ్చర్యపోయి నమస్కరిస్తూ ఇలా అన్నాడు, భగవంతుడా, ఇక్కడ వైష్ణవ మాయను ఎందుకు ప్రదర్శించావు? నేను నీకు అపకారం చేసినందుకు క్షమించు. మానవుడికి నీ స్వరూపాన్ని గుర్తించేటువంటి శక్తి ఎక్కడ ఉంది? నాలుగు చేతులు కలవాడి యొక్క మాటలు అంటే ఆ స్వామివారి యొక్క మాటలు ఇప్పుడు మనం చెబుతున్నా. ఆ మార్కండేయం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఓ మహానుభావ, నేను కృష్ణుణ్ణి కాను, బహురూముడనేటువంటి రాక్షసుణ్ణి.
అది విని అర్జునుడు అతన్ని నీ పూర్వజన్మను కర్మను యావత్ వృత్తాంతమంతా కూడా చెప్పమని చెప్పి అడిగాడు. సరే అని చెప్పి ఆ బహురూముడనేటువంటి రాక్షసుడు చెప్పడం ప్రారంభించాడు. అర్జునుడు వింటున్నాడు. అర్జున, పూర్వం నేను చంద్రవంశంలో పుట్టినటువంటి జయద్భుడు అనేటువంటి రాజు, నారాయణుపై మిక్కిలి భక్తి కలిగినటువంటి వాడిని. నేను ప్రతినిత్యము కూడా విష్ణువు యొక్క ఆలయంలో రోజు కూడా అక్కడ ఉండేటువంటి ఆ నిర్మాల్యాన్ని తీస్తూ దుమ్మును ఊడ్చి దేవాలయాన్ని శుభ్రం చేసి అలికి దీపం పెట్టి సేవ చేసేటువంటి వాడిని, ఆ దీపాలు వెలిగించేటువంటి వాడిని. ఆ రోజుల్లో వీతిహోత్రుడనేటువంటి బ్రాహ్మణుడు నాకు పురోహితుడిగా ఉండేటువంటి వాడు. నా ప్రవర్తన చూసి అతడు ఆశ్చర్యపోయేవాడు. మరలా మార్కండేయముని అంటున్నారు, ఒక రోజున వేద వేదాంగాలు బాగా తెలిసినటువంటి పురోహితుడు కూర్చుని విష్ణు భక్తుడైనటువంటి రాజును ఇలా ప్రశ్నించాడు. గొప్ప ధర్మం చేసినటువంటి ఓ రాజా, విష్ణు భక్తుల్లో గొప్పవాడా, ఎందుకని నీవు ప్రతినిత్యము కూడా ఆ ఆలయంలో నిర్మాల్యాన్ని శుభ్రం చేస్తూ ఊడ్చి ఆ దేవాలయం అలికి దీపం వెలిగిస్తున్నావు? అలా ఈ సేవ చేయడానికి గల కారణం ఏమిటి? విష్ణువుకి ఇష్టమైనటువంటి పనులు ఇంకా ఉన్నాయి కదా, అయినా కూడా నేను ఈ రెండు పనులే ఆసక్తిగా ఎందుకు చేస్తున్నావు? ఓ రాజా, నీవు చేసేటువంటి పనులకి ఫలితంగా తెలిస్తే, అది రహస్యం కనుక కాకపోతే నాపై నీకు ప్రేమ ఉంటే నాకు చెప్పవలసింది అని అడిగాడు అతని యొక్క పురోహితుడు. అలా జగద్గురుని యొక్క మాటలు వినాలి. అప్పుడు ఆ జగద్గురుడు అంటున్నాడు తన గురువైనటువంటి అతని పురోహితుడైనటువంటి, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఓ గురుమూర్తి, ఈ విషయంలో నాకు పూర్వజన్మ జ్ఞానం ఉంది కనుక ఆశ్చర్యకరమైనటువంటి ఆ వృత్తాంతానంతా కూడా చెప్తాను వినండి అన్నాడు ఆ వీతిహోత్రుడైనటువంటి బ్రాహ్మణుడు. పూర్వజన్మలో నేను దైవతుడనేటువంటి బ్రాహ్మణుడిని, అర్హులు కాని వారి చేత యజ్ఞాలు చేయిస్తూ గ్రామంలో పౌరోహిత్యం చేస్తూ దుర్మార్గుడని అమరా అనేటువంటి వస్తువులన్నీ కూడా అమ్మడం వలన నేను బంధువుల చేతి వెలివేయబడ్డా. ఇతర స్త్రీల యందు ధనమందు ఆసక్తి గలవాడని, వ్యసనపరుడని, తాగుబ్రోతుని, దారి దొంగకై స్వేచ్ఛగా తిరుగుతూ ఒకనాడు ఒక బ్రాహ్మణ స్త్రీని పట్టుకుని పూజాధికారులు లేనటువంటి వైష్ణవ ఆలయానికి వెళ్ళాను. రాత్రిపూట నా వస్త్రం చివరి చేత అక్కడ కొంత దుమ్ము తుడిచివేయబడింది. నేను సంభోగం కొరకు దీపాన్ని వెలిగించాను. దానివల్ల నా పాపమంతా నశించింది. అలా అదే సమయంలో అక్కడ దీపం చూసి నగర రక్షకులు అక్కడికి వచ్చారు. ఎవడో మన శత్రువు ఒక దూత ఇక్కడికి దొంగతనానికి వచ్చాడని తెలిసి నన్ను నేలపై పడదోశారు. పదునైనటువంటి ఖడ్గంతో వాళ్ళు నా తలను నరికి వెళ్ళిపోయారు. భగవంతుడి యొక్క దాసులతో కూడినటువంటి దివ్యమైనటువంటి విమానాన్ని ఎక్కి గంధర్వులు గానం చేస్తూ ఉండగా నేను స్వర్గధామానికి వెళ్ళాను అని అంటూ అలా కపటమునేటువంటి ఆ నాలుగు విధములు కలిగిన వాడి యొక్క మాటలు మరలా ఈ విధంగా అంటున్నాడు. అక్కడ చాలా కాలం ఉండి దివ్య రూపం కలిగి దివ్యమైనటువంటి భోగాన్ని అనుభవిస్తూ నివసించారు. ఆ పుణ్యం వల్లనే చంద్రవంశంలో జయధ్వజుడు అనేటువంటి రాజుగా పుట్టారు. ఆ జన్మలో కూడా మరణించాక స్వర్గలోకానికి వచ్చారు. అక్కడి నుంచి రుద్రలోకం ప్రాప్తించి ఒకసారి రుద్రలోకం నుండి బ్రహ్మలోకానికి వెడుతూ ఉండగా నేను నారద మహర్షిని చూసి నమస్కరించకుండా గర్వంతో రవ్యాన్ని అతడు కోపించి నీవు రాక్షసుడు కావలసింది అని నన్ను శపించాడు. వెంటనే నేను క్షమించమని ప్రార్థన చేసిగా వేడుకోగా అతడు ధర్మరాజు యొక్క భార్యను అపహరించి రేవా నది ఒడ్డున గుడిలోకి ఎప్పుడైతే వెళ్తావో ఆ రేవా నది ఒడ్డున గుడిలోకి వెళ్ళేటటువంటిప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది అని చెప్పాడు. కాబట్టి ఓ ధర్మరాజా అర్జున, ఆ జగద్గురుడు అనేటువంటి రాజును నేనే ఇప్పుడు విష్ణు రూపాన్ని పొంది వైకుంఠానికి వెళుతున్నాను. మార్కండేయుడి యొక్క మాటలు మళ్ళా చెబుతున్నారు. ఇలా చెప్పి ధర్మరాజు చూస్తుండగానే జగద్గురుడు గరుత్మంతుడిపై ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోయారు. అక్కడ లక్ష్మీదేవితో భగవంతుడు ప్రకాశిస్తున్నాడు. దీన్ని బట్టి ఎవరైతే వైష్ణవ ఆలయములు లేదా ఎటువంటి దేవాలయములను కూడా భగవంతుడి యొక్క దేవాలయములు ఊడ్చి అలిగినందువల్ల నరసింహస్వామి వారి యొక్క దేవాలయాలకు ఎవరైతే ఊడ్చి సేవలు చేస్తూ ఉంటారో, అలుకుతూ ఉంటారో, ధూపదీప నైవేద్యమైనటువంటి షోడశోపచారం కూడా చేస్తూ ఉంటారో, అలా చేసినటువంటి ఆ గొప్ప మహిమ కలుగుతుంది అని వివరించాడు మార్కండేయుడి యొక్క మాటల చేత మనకు అర్థమవుతోంది. మరలా సూతులు వారు అంటున్నారు, అలా మార్కండేయుడి యొక్క మాటలు విన్నటువంటి పాండ్యవంశ శ్రేష్ఠుడైనటువంటి ఆ పాండ్యవంశస్థుడైనటువంటి ఆ సహస్రానీకుడు విష్ణు పూజపై ఆసక్తి గలవాడై ఆ విష్ణుమూర్తి యొక్క పూజని ఆచరిస్తూ ఉన్నాడు. కావున బ్రాహ్మణ, మీరందరూ కూడా బ్రాహ్మణులందరూ కూడా భక్తితో శ్రద్ధతో భక్తులందరూ కూడా మీరందరూ కూడా సమూహంతో వినండి. దేవదేవుడైనటువంటి ఆ నారాయణుడు, ఆ నరసింహస్వామి వారు నాశరహితుడు. తెలిసి గాని తెలియక గాని పూజిస్తే అతను ధర్మార్థ కామ్య మోక్షాలని కూడా అనుగ్రహిస్తాడు, మోక్షాన్ని కూడా ఇస్తాడు. అలా జగత్ప్రభు అయినటువంటి శ్రీహరిని పూజించండి. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, దీనివల్ల దాటరానిటువంటి భవసాగరం అనేటువంటి సంసారం అనేటువంటి సముద్రాన్ని సుఖంగా దాటగలుగుతారు శ్రీహరిని పూజించేటువంటి భక్తులు. అలా నమస్కరించదగిన వారు, పూజించదగిన వారు కూడా అవుతారు. ఇది నరసింహస్వామి వారి యొక్క మహిమ. ఈ స్వామి వారి యొక్క త్రిమూర్త్యాత్మక స్వరూపం. ఆనాభే బ్రహ్మణో రూప ఆకలా వైష్ణవం వపుః ఆశీషా రుద్రమీశానం తదగ్రే సర్వతశివం జయ జయ లక్ష్మీ నారసింహాయతే నమః అని తెలియజేస్తూ నరసింహపురాణం ద్వారా ఎవరైతే స్వామి యొక్క కైంకర్యమును భక్తి శ్రద్ధలతో చేస్తారో వారి ఇహంలో పరంలో కూడా అన్ని సౌఖ్యములు ప్రసాదిస్తారు అని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.